ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెజవాడ. పహల్గామ్ టెర్రర్ అటాక్ ఘటనతో భారత్ పాక్ దేశాల మధ్య యుద్ధ వాతావరణం రాసుకుంది. ఇరు దేశాలు సై అంటే సై అంటున్నాయి. ఇక దీంతో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఈ తరుణంలో భారత ప్రధాని నరేంద్ర మోడీతో కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ భేటీ అయ్యారు. దాదాపు 40 నిమిషాల పాటు జరిగిన ఈ భేటీలో సరిహద్దు వద్ద త్రివిధ దళాల సన్నద్ధత, కశ్మీర్లో ఉగ్రవాద నిర్మూలన చర్యలు, అలాగే పాక్పై ముందస్తు చర్యలు ఎలా తీసుకోవాలో అన్న అంశాలపై చర్చ జరిగినట్లు సమాచారం అందుతుంది. ఇక ఈ భేటీ తర్వాత దేశవ్యాప్తంగా ఒక్కటే సందేహం, యుద్ధానికి ముహూర్తం ఖరారయ్యిందా అనే ఊహాగానాలు ఊపందుకున్నాయి. కొన్ని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ప్రకారం ఇప్పటికే భారత త్రివిధ దళాలకు హెచ్చరిక జారీ అయిందట. అత్యధిక అప్రమత్తత స్థాయిలో ఉండాలని అంటూ ఉత్తర్వులు వెళ్ళినట్లు తెలుస్తోంది. ఇంకా అధికారికంగా యుద్ధ ప్రకటన వెలువడకపోయినప్పటికీ బార్డర్లో పటిష్ట కదలికలు కనిపిస్తున్నాయి. ఇది సాధారణ పరిస్థితి కాదని నిపుణులు స్పష్టంగా చెబుతున్నారు. ఎందుకంటే ఇలాంటి అత్యవసర భేటీలు సాధారణ ఉగ్ర దాడుల తర్వాత జరిగే రీతిలో లేవు. ఏదో గట్టిగానే జరగబోతోందని ఒక ఊహాగానమైతే వ్యక్తమవుతోంది. ఇక ఈ సమావేశం తర్వాత ఏం జరగబోతుందని దానిపై దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. దాయాది పాక్పై ఎలాంటి రియాక్షన్ తీసుకుంటారని దానిపై సస్పెన్స్ నెలకొంది. అయితే ఈ మీటింగ్ పాకిస్తాన్ వెన్నులో భయాన్ని పుట్టిస్తోంది. ఎందుకంటే పాకిస్తాన్ ఇప్పుడు మల్టిపుల్ క్రైసిస్లో ఉంది. ఒకవైపు బలూచిస్తాన్లో బలూచ్ లిబరేషన్ ఆర్మీ, తెహ్రీక్ ఏ తాలిబాన్ పాకిస్తాన్ సంస్థలు పాక్ ఆర్మీపై దాడులు ఆపటం లేదు. మరోవైపు పాక్ సాధారణ ప్రజలతో ఇంటర్నల్ ఫైట్స్ వల్ల పాక్ ఆర్మీ సతమతమవుతోంది. ఇక పాక్ ఆర్థిక వ్యవస్థ దివాలా దిశగా అడుగులు వేస్తోంది. దేశంలో రూపాయి విలువ రికార్డు స్థాయిలో పడిపోయింది. డాలర్ ధర 300 మార్కులు దాటి పై పైకి ఎగబాకుతోంది. చక్కెర, పెట్రోల్, గ్యాస్ వంటి నిత్యావసర వస్తువులు కూడా ప్రజలకు అందే పరిస్థితి లేదు పాకిస్తాన్లో. ప్రజలు ఆందోళనలో ఉన్నారు, ఆర్మీపై అసంతృప్తితో ఉన్నారు. అందుకే ఇప్పుడిప్పుడే పాకిస్తాన్లో మిలిటరీ అధికారుల కుటుంబాలను విదేశాలకు పంపిస్తున్నారని టాక్ కూడా వినిపిస్తోంది. ఇటువంటి క్లిష్టమైన పరిస్థితుల్లో భారత్తో యుద్ధం చేస్తే తాము నామరూపాలు లేకుండా పోతామని పాక్ ఒకంత భయపడుతోంది. మరి చూడాలి ఈ రాబోయే 24 గంటల్లో ఏం జరగబోతోందో. ఇలాంటి అప్డేట్స్ కోసం స్టే ట్యూన్ టు Manamtv.